లేవు, అయినా దేవుని కోసం బ్రతుకుతున్నాడు. పుట్టుకతోనే చెవులు లేవు, అయినా దేవుని కోసం బ్రతుకుతున్నాడు. అసలు పుట్టుకతోనే కళ్ళే లేవు. మరి ఇతని సంగతి ఏంటి చెప్పండి? పుట్టుకతో చూపు లేని వాళ్ళు ఉంటారు, వినికిడి లేని వారు ఉంటారు, మాటలు లేని మూగవారై ఉంటారు, కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, రకరకాలుగా అటు ఇటు అటు ఇటు తిరిగిపోయి ఈ విధమైనటువంటి అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళందరూ భూమి మీద దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళ కోసం ఏమని రాస్తాడు దేవుడు బైబిల్లో? నీకు అంగవైకల్యం ఉన్నా, గుడ్డివాడివైనా, చెవిటివాడివైనా, మూగవాడివైనా, నీకు అవయవాలు సహకరించకపోయినా, పుట్టుకలో నీ అవయవాలు నీకు రాకపోయినా, ఇలాంటి వాళ్ళు దేవుని కోసం బ్రతుకుతున్నప్పుడు వాళ్ళ కోసం ఏమని రాస్తారంటే, వారు తమ ప్రయాసములు మాని విశ్రమ విశ్రాంతి నొందెదరు. చూడండి, ప్రయాసములు మాని. అమ్మయ్యా, నిజంగా ఈ కుంటోడుగా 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 గుడ్డోడుగా గుడ్డోడుగా చెవిటోడుగా మూగవాడిగా అవయవాలు లేకుండా ఏంటి ఇలాంటి వాళ్ళందరూ గురించి మీరు ఆలోచిస్తే ఏమనిపిస్తుంది? వాళ్ళకి వస్తాయంటే మరి రావు. ఇంకా అవయవాలు రావడం అంటే మరి జరగని పని అవి.